మాటగా అపోస్తుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయం మొదటి నుంచి పది వచనాలు చూచినట్లయితే అక్కడ ఒక కుంటివానికి స్వస్థత కలిగినట్లుగా, యేసయ్య శక్తి గల నామంలో అది జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే శృంగారమను దేవాలయం ద్వారం వద్ద ఒక పుట్టు కుంటివాడు అక్కడ కూర్చుని భిక్షమెత్తుచుండగా అటువైపుగా వెళ్తున్నటువంటి యోహాను గారు, పేతురు గారు చూచి తేరి చూచారు, అతని మీద లక్ష్యం ఉంచారు. అతనైతే తాను స్వస్థత పొందుతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ అతను భిక్ష మాత్రమే అడిగాడు. కానీ వారు వెండి బంగారములు మా దగ్గర లేవు, కానీ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడవమని లేపినప్పుడు, అతను చిన్న విశ్వాసం ఉంచినప్పుడు అతను బలం పొందుకున్నాడు, దిగ్గున లేచాడు, నిలిచాడు, నడిచాడు, దేవుణ్ణి స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మన జీవితంలో కూడా దేవుని నామం పేరిట ఒక చిన్న పని జరిగినప్పుడు కూడా మనం కూడా దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే వారముగా ఉండాలి, ఆయన మహిమను చాటి చెప్పే వారముగా ఉండాలి. Thank you. Praise the Lord.